అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ భావాలను గుర్తించండి, గీయండి, పంచుకోండి. కార్యకర్త ముందుగా భావోద్వేగాలు తెలిపే కార్డులు, కాగితం, క్రయాన్స్, ముఖ చిత్రాలు మొదలైన వస్తువులను అందుబాటులో ఉంచుకొని ఆధార్శీల పేజీ నెంబర్ 26, 27లో ఉన్న యాక్టివిటీస్ చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు, చూద్దామా?
Very good morning. మరి ఈరోజు నవ్వటం, ఏడవటం, కోపంగా ఉండటం మరి నేర్చుకుందామా? నవ్వటం ఏ విషయంలో నవ్వుతారు, మరి ఏ విషయంలో ఏడుస్తారు, ఏ విషయంలో కోపంగా ఉంటారు నేర్చుకుందామా పిల్లలు? నేర్చుకుందామా?
నేర్చుకున్నాం టీచర్.
Very good. అయితే ఇక్కడ ఏమున్నాయి చూడండి, మూడు బొమ్మలు ఉన్నాయా?
ఉన్నాయి.
కనిపిస్తున్నాయా? మరి ఫస్ట్ గా ఈ బొమ్మలో ఏం చేస్తారు పిల్లలు?
నవ్వుతారు.
నవ్వుతున్నారు. మరి ఈ బొమ్మలు ఏం చేస్తుంది అమ్మాయి?
ఏడుస్తుంది.
ఏడుస్తుంది. మరి ఈ బొమ్మలు ఏం చేస్తుందిరా?
కోపంగా వస్తుంది.
వెరీ గుడ్, కోపంగా ఉంది కదా. గాయత్రి చాలా చక్కగా చెప్తుంది. మరి ఇప్పుడు
కోపంగా చూస్తుంది.
గాయత్రి, మీ నాన్న నీకు ఐస్ క్రీమ్ తెచ్చాడు, కాదు దీపావళి బాంబులు తెచ్చాడు. అప్పుడు ఎలా పెడతాను మొహాన్ని? ఎలా చెప్తా? అబ్బా
బాంబులు.
మా డాడీ ఎన్ని బొమ్మలు తెచ్చాడో కదా అని ఎలా నవ్వుతావు మీ డాడీకి?
బాంబులు. ఎన్ని బాంబులు తెచ్చారు. అబ్బా, బాంబులు.
అబ్బా కదా. అదేవిధంగా పిల్లలు, మరి నువ్వు అడిగింది తేలేదురా సుమ్మి, మీ డాడీ నువ్వు అడిగింది బాంబులు తేలా, కొత్త గౌను కూడా తేలా, అప్పుడు ఎలా ఏడుస్తావు నువ్వు?
బాంబులు.
అలా ఏడుస్తారు కదా. మరి మీ డాడీ ఈరోజు తీసుకొస్తానని తేలా, ఎంత అడిగినా తేలేదు. అప్పుడు మీ డాడీ వైపు ఎలా చూస్తారు? కోపంగా చూస్తారా?
కోపంగా చూస్తా.
కదా. మరి డాడీ అడిగినప్పుడే తెస్తేమో నవ్వటము, ఎలా నవ్వుతారు? ఏ అని నవ్వుతారు. మరి తెస్తానని తేకపోతే ఎలా ఏడుస్తారు? ఎలా ఏడుస్తారు? మరి ఎన్నిసార్లు అడిగినా తేలేదు. మరి మీ డాడీ వైపు ఎలా చూస్తారు? కోపంగా చూస్తారు కదా. మరి చూడు పిల్లలు, మరి ఎంత చక్కగా ఏ ఏ టైంలో ఎలా మీరు ఫేస్లు పెడతారో చక్కగా చెప్పారు కదా. ఇక్కడ కూడా, ఇక్కడ చూడు, ఇక్కడ అమ్మాయిలు నవ్వుతున్నారు. తర్వాత చూడు ఇక్కడ వాళ్ళు నవ్వుతున్నారు. ఇక్కడ ఇదేం చేస్తుంది బొమ్మ? ఏడుస్తున్నారు. వీళ్ళేం చేస్తున్నారు? కోపంగా ఉన్నారు కదా. ఎంత చక్కగా చెప్పారా మీ పిల్లలు, మీరు అంత చక్కగా చెప్పారు కదా, చాలా బాగా చెప్పారు కాబట్టి క్లాప్స్. మణికంఠ క్లాప్స్.
Very good, very good, very good.
ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? నవ్వడం, ఏడవడం, బాధపడడం, ఓకేనా, ఇష్టపడడం, వీటన్నింటిని కూడా భావోద్వేగాలు అంటారనమాట. ఈ భావోద్వేగాలు అనేవి మనకి ఎప్పుడెప్పుడు వస్తాయి తెలుసా? ఎప్పుడు ఏడవడం అంటే ఎప్పుడు ఏడుస్తారు? కింద పడిపోయినప్పుడు, దెబ్బ తగిలినప్పుడు, నెక్స్ట్ అమ్మ కొట్టినప్పుడు, ఇలాంటప్పుడు ఏడుస్తారు. నవ్వడం అంటే ఎప్పుడు నవ్వుతారు? మనకి ఏదైనా ఇష్టమైన వస్తువు మనకిస్తే నవ్వుతారు, అవునా? ఆశ్చర్యపోవడం అంటే ఏంటి? సడన్ సర్ప్రైజ్. మనకి ఎవరైనా సడన్గా ఏదైనా పెద్ద చాక్లెట్ తెచ్చి ఇచ్చారనుకో, వావ్ చాలా బాగుంది అనేసి ఆశ్చర్యపోతాం, అవునా? Very good. వీటన్నింటిని కూడా మీరు నేర్చుకోవాలి. ఎప్పుడెప్పుడు ఎలా ఉండాలనేది మీరు నేర్చుకోవాలన్నమాట. Very good. ఇప్పుడు మనకి ఇక్కడ ఇవి చూడండి, ఇవన్నింటిని కూడా భావోద్వేగాలు అంటారనమాట. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఏమేమి ఉన్నాయో మీరు చెప్పాలి, సరేనా? ఇదేంటిది చెప్పాలి అందరూ. వెరీ గుడ్. ఇలా రౌండ్ చుట్టండి, ఇలా రౌండ్ చుట్టాలి, రౌండ్ ఇలా చుట్టాలి, రౌండ్ రౌండ్ చుట్టండి ఇలా. అమ్మ చూడలేదు, చూడలేదు.
ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా? Thank you.